హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చాను. తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గా ఒక నిర్ణయం తీసుకోబోతుందండి. అదేంటి అంటే, ఫ్రీ బస్ టికెట్ ఉంది కదా మన ఆడవాళ్ళందరికీ కూడా, తెలంగాణలో ఫ్రీ బస్ టికెట్ పథకం తీసుకొని వచ్చారు. దాని గురించి ఒక షాక్ అయితే ఆర్టీసీ వాళ్ళు ఇవ్వబోతున్నారండి. రేపు జనవరి నెలలో అంటే సంక్రాంతి పండుగ వస్తుంది కదండి. ఆ సంక్రాంతి పండుగ సందర్భంగా 3 రోజులు కూడా ఫ్రీ టికెట్ అయితే లేదని అనౌన్స్మెంట్ చేయబోతున్నారండి. ఈ ఆడవాళ్లకు పెద్ద షాకేనండి. ఆ 3 రోజులే బాగా ప్రయాణాలు జరుగుతాయి కాబట్టి, కాకపోతే ఆ టైంలో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సందర్భంగా ఫ్రీ బస్ టికెట్ అయితే తీసేస్తున్నారండి. ఆ 3 రోజులు అయితే కంపల్సరీగా టికెట్లు అయితే తీసుకోవాల్సిందే ప్రయాణాలు చేసే లేడీస్ అందరూ కూడా. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇది ఇంకా కాకపోతే ఇది అమల్లోకి ఇంకా తీసుకురాలేదు, దీన్ని అయితే ఇంకా డిక్లేర్ చేయలేదు, ఆలోచనలో ఉన్నారు. నాకు తెలిసి ఇదైతే కంపల్సరీగా పెట్టేస్తారండి ఈ రూల్ అయితే. సంక్రాంతి పండుగకి ఫ్రీ టికెట్ అయితే ఉండదు. ఆర్టీసీ ఇప్పటికే చాలా నష్టాల్లో ఉంటుందండి. ఎందుకంటే ఫ్రీ టికెట్ వల్ల చాలా నష్టాలు వస్తాయి కాబట్టి ఈ 3 రోజులు సరిపోతుంది. కనీసం అది కోలుకోవడానికన్నా ఈ 3 రోజులు ఫ్రీ టికెట్ ఎత్తేస్తే మాత్రం ఆర్టీసీ కొంతమేరకు లాభాలు పుంజుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ 3 రోజులు అయితే క్యాన్సిల్ చేయబోతున్నారండి. ఫ్రీ టికెట్ అయితే ఆ 3 రోజులు ఉండదండి. సంక్రాంతి పండగకి కన్ఫర్మ్ చేసేస్తారు. పండగ తర్వాత యథావిధిగా ఎప్పట్లాగానే ఫ్రీ టికెట్ తోటి జర్నీ చేయించండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వలన ఈ వీడియో చాలామందికి తెలుస్తుందండి. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.